భగవంతుణ్ణి మనం కోరుకునేటప్పుడు ఏదైనా సరే న్యాయంగా ఉండేలాగా కోరుకోవాలి. మనం కోరుకున్న కోరికలో న్యాయం ఉందా లేదా అని భగవంతుడు కూడా చెక్ చేస్తాడనమాట. ఆయనకి చాలా ధర్మ పక్షపాతి. అధర్మంగా ఏదైనా కోరికలు కోరితే అసలు తీర్చడు, తీర్చాల్సిన అవసరం లేనే లేదనమాట. మనం కోరిన కోరికలో న్యాయం ఉంటే మాత్రమే భగవంతుడు కూడా దిగొస్తాడు. ఉదాహరణ, ఇప్పుడు రీసెంట్ గా మనకి ఎగ్జామ్స్ అయిపోయినాయి కాబట్టి ఈ పిల్లల ఎగ్జామ్స్ గురించే మనం మాట్లాడుకుందాం. మనం దేవుణ్ణి కోరుకునేటప్పుడు మన పిల్లవాడు చక్కగా చదివి 100% వాడు చేయాల్సిన కృషి వాడు చేసినప్పుడు మనం భగవంతుడి దగ్గరికి వెళ్ళి, భగవంతుడా మా వాడు చక్కగా చదివాడు, అది నీకే తెలుసు, వాడు రేపు రాసే ఎగ్జామ్లో చక్కగా చదివినవన్నీ గుర్తుకొచ్చేలాగా వాడిని కాస్త కాపాడు స్వామి అని కోరుకుంటే న్యాయమైన ప్రశ్న. ఇది ఇలా కాకుండా వాడు అసలు పుస్తకమే తీడు, ఆడుకుంటా ఉంటాడు, ఆ మూల ఏయో బొమ్మలు పెట్టుకొని తిరుగుతూ ఉంటాడు, క్రికెట్ ఆడుతూ ఉంటాడు, టీవీ చూస్తూ ఉంటాడు, బొమ్మల ఛానల్స్ పెట్టుకొని, పుస్తకం మాత్రం తీడు, మిగతా పనులన్నీ చేస్తూ ఉంటాడు. ఇటువంటప్పుడు భగవంతుడి దగ్గరికి వెళ్ళి, భగవంతుడా మా వాడికి మంచి మార్కులు రావాలి, కనీసం 80% అయినా సరే, 80 వచ్చేలాగైనా సరే మా వాడిని దీవించు అని కోరుకోవటం అన్యాయమైన కోరిక అండి. అవతల ఇంకొక అబ్బాయి ఎవరైనా నీట్గా నిజాయితీగా చక్కగా చదివి ఉంటాడు అనుకోండి, వాడికి 80 మార్కులు రావటం న్యాయం. కానీ అసలు పుస్తకమే తీయకుండా అటు సైడ్ వెళ్లకుండా టైం వేస్ట్ చేసుకుంటా తిరిగే వీడు 80 మార్కులు సంపాదించడంలో ఏమాత్రం న్యాయమైనా ఉంటుందా? దేవుడు అది కూడా ఆలోచిస్తాడు అనమాట. బుక్కు తీడు, చదవడు, కూర్చొని నేను వీడికి 80 మార్కులు ఇవ్వాలా అని చెప్పి భగవంతుడు కూడా నవ్వుకునే అవకాశాలు ఉంటాయి. అందుకనే మనం కోరిన కోరిక, ఇది ఒక ఎగ్జాంపుల్ కోసం నేను తీసుకొని చెప్తున్నానండి. మనం కోరిన కోరిక ఏదైనా సరే భగవంతుని దగ్గర మనం వేడుకునేటప్పుడు దాంట్లో న్యాయం ఉంటే మాత్రమే దానిని భగవంతుడు తీరుస్తాడు. అన్యాయం ఉంటే వచ్చిన ఆ అన్యాయానికి సంబంధించిన ప్రతిఫలం ఏదైతే వస్తుందో దానికి పూర్తిగా మనమే బాధ్యులం అవుతాం. భగవంతుడు ఏమాత్రం బాధ్యత తీసుకోడు. చేసుకున్న వారికి చేసుకున్నంత అంటే ఇదేనండి. ఎవరు ఈ మంచి పనులు చేసుకుంటే వాళ్ళకి మంచి జరుగుతుంది, చెడ్డ పనులు చేసుకుంటే చెడు జరుగుతుంది, అంతేనమాట. ఇది కర్మ సిద్ధాంతం. కర్మ మనల్ని విడిచిపెట్టదు, వెంటే వస్తుంది అని నమ్మి ఎవరైతే జాగ్రత్తగా ఉంటారో వాళ్ళు విజయాలు కరెక్ట్ గా సాధిస్తూ ఉంటారండి. ఇక కర్మ సిద్ధాంతాన్ని నమ్ముకొని బ్రతికే వాళ్ళు ఎవరైతే ఉంటారో తప్పులు చేయటానికి కూడా అవకాశం ఉండదు. ఎందుకంటే కర్మ మనల్ని వెంటాడుతుంది అని ప్రతి క్షణం వాళ్ళు నమ్ముతా ఉంటారు కాబట్టి వేరే తప్పిదాల జోలికి వెళ్లకుండా నిజాయితీగా ఉండటానికి మనకి ఈ కర్మ సిద్ధాంతం అనేది ఎంతో ఉపయోగపడుతుంది. అన్నీ తెలిసి కూడా చాలా మంది కూడా ఆ పోతే పోనీలే, మనం ఏమన్నా చూడొచ్చామా ఏంటి, వచ్చే జన్మలో మనం ఏమేం బాధలు అనుభవిస్తామో చూడొచ్చామా అని అనుకుంటారండి.
వచ్చే జన్మలో సంగతి పక్కన పెడితే అసలు వచ్చే జన్మ మనకి మానవ జన్మ అవుతుందా లేదా ఇంకేదైనా జంతువులుగా ఉంటామా మనకి తెలియదు. కాబట్టి మన చేతిలో ఉన్నది ఇది అవకాశం, ఇదే చివరిది అని ఎప్పటికప్పుడు నమ్మాలి. దీనిని మనం చక్కగా సద్వినియోగం చేసుకోవటానికి ఈ జన్మని ఉపయోగించుకోవాలి. మళ్ళీ మళ్ళీ ఇంకో జన్మ ఎత్తుతాం కదా అప్పుడు చూసుకుందాంలే అంటానికి కుదరదు. మానవ జన్మలో మాత్రమే రెండు చేతులు ఎత్తి నమస్కరించగలుగుతాం. మానవ జన్మలో మాత్రమే భగవంతుడి నామాన్ని చెప్పగలుగుతాం. మానవ జన్మలో మాత్రమే కాస్త పూజ పునస్కారం చేసుకోగలుగుతాం. ఆలయాలు సందర్శించగలుగుతాం. మంచి చెడులు ఆలోచించగలుగుతాం. కాబట్టి ఇప్పుడు మానవ జన్మ వచ్చిందంటే నాకు ఎంతో పుణ్యంతో ఇది వచ్చింది అని నమ్మి మనం దీనిని పరిపూర్ణంగా ఉపయోగించుకోవటానికి చూడాలి. అనవసరమైన కర్మల్ని పెంచుకుంటూ వెళ్ళామనుకోండి, మనకి వచ్చే జన్మలో ఆలోచన శక్తి లేకుండా కనుక పుట్టామంటే అప్పుడు మనకి చాలా కష్టమైపోతుంది.